గుమ్మడిదల మండల కేంద్రంలో జాతీయ రహదారి ఏడు వందల అరవై ఐదు డి రోడ్డు పక్కన చెత్తా చెదారని మండల విభజన సంఘాల సమితి ఆధ్వర్యంలో బుధవారం తొలగించారు ఈ శ్రమదానంలో కార్యక్రమంలో గుమ్మడిద గ్రామ పంచాయతీ కార్యనిర్వహణాధికారి ప్రభాకర్ జిల్లా యువజన సంఘాల సమితి ప్రతినిధులు మందభాస్కర్ రెడ్డి బిఎంఎల్ఏ పాల్గొని శ్రమదానం నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ యువత సామాజిక సేవా కార్యక్రమాల అన్నారు కార్యక్రమంలో మల్లెపల్లి ప్రకాష్ నిరుడు విష్ణువర్ధన్ ముద్దంగుల ప్రసాద్ బత్తక ఈశ్వర్ బయనుల దాసు ఉప్పరిశేఖర్ కొలుకూరు పోచయ్య తదితరులు పాల్గొన్నారు సంఘాల సమితి ఆధ్వర్యంలో ఈరోజు చేపట్టినటువంటి నివారణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల టీంకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈ యొక్క మంచి ఆలోచన చేత ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నెల్లన్న గారి టీంకు మరియు వాళ్ళ బృందానికి అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ఏదైతే మన వ్యక్తిగత పరిసరాలను మనం పరిశుభ్రంగా చేసుకోవాలని పదే పదే చెప్తున్నప్పటికీ కొంతమంది దాన్ని తప్పులో పట్టించుకోకుండా వర్పిస్ లాంటిది కానీ చెత్త చెదరం కానీ రోడ్డు పక్కన వేస్తున్నారు మరి అటువంటి విషయాలు మా దృష్టికి వచ్చి మరి వాళ్ళ అంటే వాళ్ళ సమక్షంలో ప్రధానం చేయడం జరుగుతుంది ఒకవేళ మర్ర ఎటువంటి సందర్భంలో కానీ అటువంటి వారు రోడ్లపైన డబ్బులు ఉండడం కానీ చెత్త చెదరం కానీ అక్కడ ఏసీ ప్రమాదాలకు గురి అయ్యేటట్టు ఏదన్నా మా చేస్తే మా దృష్టికి వచ్చిన వాళ్ళ పైన వాళ్ళ పైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అత్యంత కాకుండా పంచాల వ్యాఖ్యల ప్రకారం వాళ్ళ పైన ఫైన్ కూడా వేయడం జరుగుతుందని సదారణంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ సంఘాల సమితి ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు ఎంతో చేస్తే ఇంకా అనేక సంఘాలకు అనేక మందికి గ్రామస్తులకు మంచి అవగాహన కలుగుతుందని మంచి అభిప్రాయంతో ఉంటారని తెలియజేస్తూ ఈ సందర్భాన్ని అవకాశం వచ్చింది అందరికీ నాకు నమస్కారం ఈరోజు మండలి విభజన సంఘాల సమితి ఆధ్వర్యంలో ఉమ్మడిదల మండల కేంద్రంలో మరి పారిశుద్ధ్యము సమాధానము కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది చెత్తా చెదారము రబీస్ లాంటిది కూడా తీసుకొచ్చి ఇక్కడ రోడ్లపై లేస్తున్నారు వాటి మూలంగా ప్రమాదం జరుగుతూ విలువైనటువంటి ప్రాణాలు పోల్పోతున్నట్టు ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు ప్రాణాలు ఇట్లాంటి పరిస్థితులు చేయకుండా రబీస్ని కానీ చెత్తాచారాన్ని కానీ రోడ్లపై వేయకుండా జాగ్రత్తగా డంపు యాడ్ అనే వేసే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది స్వామి వివేకానంద మనకు ఆద ఆదర్శప్రాయుడు ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని మనము కూడా వెళ్ళవెళ్ళ మరవకుండా వారు ఇచ్చినటువంటి అడుగుజాడంలో నడుస్తూ వారి సూచనలు పాటిస్తూ సమాజమే ఒక దేవాలయంగా సమాజాన్ని అభివృద్ధి గ్రామాల అభివృద్ధి చెందాలి గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే అన్ని రకాలైనటువంటి ప్రజలకు మేలు జరుగుతుంది కాబట్టి ఇట్లాంటి శ్రద్ధా వల్ల అంతువ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి వ్యక్తిగత పరిశుభ్రత పరిసరాల పరిశుభ్రత పాటించాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు అనేక రకాలైనటువంటి సందర్భాలు అంశాలు తీసుకొని చేయడానికి కూడా మండలి యువజన సంఘాలంగా ఉందని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ శ్రమదాన కార్యక్రమాన్ని మరి మల్లి యువజన సంఘాల మన్ మన గుమ్మడదల ఈవో గారు ప్రభాకర్ సార్ గారు నాతోటి మిత్రులు యువజన సంఘాల సభ్యులందరూ ఇక్కడికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కృతజ్ఞతలు సంఘాల ముగిస్తారు